సాధారణంగా సాటర్డే ఎపిసోడ్ అంటే నాకు సార్ తిట్టడం జరుగుతుంది కదా, కానీ ఈసారి ఊహించని ట్విస్ట్ ఏంటంటే తిట్టడం కాదు ఫ్రెండ్స్, వాళ్ళకు వచ్చిన పవర్స్ రద్దు చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఈ మా దువ్వాడ మాధురి గారికి షాక్ మీద షాక్, అసలు షాకింగ్ బ్రేకింగ్ రద్దు అని చెప్తారు చూసారా, అలాంటిది ఒకటి జరిగింది. అయితే ఆవిడ ఏమనుకున్నారంటే బిగ్ బాస్ అంటే ఏదైనా చేసేయచ్చు, మనకు నచ్చింది చేయొచ్చు, నామినేషన్ తప్ప వీళ్ళు ఏం చేస్తారు అని అనుకున్నారు. అనుకోవడం కాదు, చాలా ఎపిసోడ్స్లో ఆవిడ మాట్లాడడం కూడా జరిగింది. అయితే మనకు గుర్తున్నట్టయితే వీళ్ళు ఫైర్ ఫైర్ స్ట్రామ్స్ వాళ్ళు వచ్చినప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క పవర్ ఇస్తారు. ఓకే, రమ్యకేమో ఫుడ్ పవర్, ఓకే, నిఖిల్కేమో కెప్టెన్సీ కంటెండర్ పవర్. సో వాళ్ళిద్దరికి అది అయిపోయింది. ఇక ఈవిడికి ఏమి ఇచ్చారు అంటే దువ్వాడ మాధురి గారికి ఒక ఎలిమినేషన్ని ఆవిడకి వచ్చిన పవర్తో రద్దే చేసేయచ్చు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆవిడ నామినేషన్స్లో ఉన్నారు, ఎలిమినేషన్ జోన్ దాకా వెళ్ళిపోయారు ఆవిడ. సో ఏం చెయ్యాలి, నా నా చేతుల్లో ఉందా పవర్ అంటే ఉంది, ఆవిడ ఎలిమినేషన్ని ఆవిడే రద్దు చేసుకోవచ్చు. దాంతో ఏమవుతుంది, ఆ వారం ఎలిమినేషన్ జరగదు. అలాంటి అద్భుతమైన సూపర్ పవర్ ఇచ్చారు. యాక్చువల్లీ చెప్పాలి అంటే ఇది next level power. Next Gaurav కూడా మంచి పవరే వచ్చింది. అంటే అందరికీ బాగానే వచ్చింది, బట్ ఈ పవర్ అనేది బాగుంది కదా. ఇది రద్దు అయిపోయింది, ఇది పూర్తిగా రద్దు అయిపోయింది. ఇక మాధురి గారికి ఈ పవర్ లేదు, ఉపయోగించకుండానే రద్దు అయిపోయిన పవర్ గా మాధురి గారు నిలబడ్డారు అనమాట. ఇది కాక కోటింగ్ పడింది, లెఫ్ట్ అండ్ రైట్ కోటింగ్ పడింది. అయితే ఇక ఇన్ని స్ట్రామ్స్, ఫైర్ స్ట్రామ్ కి థండర్ స్ట్రామ్ ఇచ్చినట్టుగా ఇన్ని సా ఇంత తిట్టేటప్పటికి ఇక ఆవిడ ఏమన్నారంటే, నేను ఇంట్లో ఉండను, నన్ను పంపించేయండి, నా వల్ల కాదు అని చెప్పేసి ఏడవడం జరిగిందంట. మరి ఈవిడ అరుపులకి, ఈవిడ పెట్టుకునే గొడవలకి జనాలకు కూడా అలాగే ఉంది, లోపల కంటెస్టెంట్స్కి అలాగే ఉంది. రుబాబు రుబాబు రుబాబు, ఈవిడ అనాల్సిన మాటలన్నీ అనేసి, ఈవిడ తిట్టాల్సిన తిట్లన్నీ తిట్టేసేసి, ఆ ఆఖరికి జోక్ చేసా, నా వాయిస్ ఇంతే, నేను ఇలాగే మాట్లాడతా అంటే ఎవరు ఊరుకుంటారు? బాగా అయింది, ఈవిడకున్న పవర్ పోయింది. అయితే ఈవిడ పవర్ కోసం భరణి గారేమో దివ్యాన్ని సజెస్ట్ చేశారు, డెమాన్ అయితే ఇంక అసలు ఈవిడ చుట్టూనే తిరుగుతున్నారు. ఎప్పుడైతే ఈ పవర్ పోయిందో ఆవిడ ఇంక అసలు కూరలో కరివేపాకు కన్నా దారుణం అయిపోద్దేమో అనిపించింది నాకైతే. ఎందుకంటే ఈ పవర్ ఉండడం బట్టే బెల్లం చుట్టూ ఈగల్లా తిరుగుతున్నారు అందరు కూడా. ఇప్పుడు మొత్తం తారుమారైపోద్ది పరిస్థితి, ఏమవుతుందో చూడాలి. ఇంకా నామినేషన్స్ లో ఉంటది ఫ్రెండ్స్, రేపు మండే రోజున రచ్చ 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 రవ్వాలని చూద్దాం ఏం జరుగుతుంది అనేది.